హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి స్వరూప ఛానల్ వచ్చేసింది friends. Welcome to channel M Swarupa channel వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు ఇవాళ చెప్తాను కొన్ని ఉపయోగాల గురించి. మీకు చాలా ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్ చేసుకోవాలంటే. మీకు ఇంటి పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. మనకు చాలా చాలా ఉపయోగపడేవి ఉంటాయి. అన్ని పిచ్చి చెట్లు అనుకుంటాం కానీ కొంతమంది మనం ప్రయత్నం చేస్తే పని చేస్తుంది. ఇక మనం ప్రయత్నం చేయకపోతే పని చేయ ఫ్రెండ్స్. ఏంటంటే గోళీలు వాడి, తైలాలు వాడి, మూలు వాడి అంత కథ కథ చేస్తాం ఫ్రెండ్స్. మనకు ఎక్కువ గోళీలు వాడినా కిడ్నీలు దెబ్బతినడు అంత అంత ప్రయత్నం బాగుంటుంది. అంటే ఇళ్ళ చూత కొన్ని ప్రయత్నం తక్కువనే చేసుకోవాలి, కానీ చేసే కాడికి కొన్ని ప్రయత్నం చేసుకుంటే అది పని చేస్తే మళ్ళీ ఇంకోసారి చేసుకోండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇవాళ చెప్తున్నాను, ఎందుకంటే కొంతమందికి పెద్దవాళ్ళకు కాళ్ళ నొప్పులు అంటారు, ఒళ్ళు నొప్పులు అంటారు, కొంతమందికి పుండ్లు అవుతాయి ఫ్రెండ్స్.
జరు జరు అన్నం చెల్లి
కాళ్ళకి ఎలా పుండ్లైనా ఆంటిమెంట్ మేపినా తక్కువ కాదు కదా ఫ్రెండ్స్. దాని గురించి చెప్తున్నా. పుండ్ల గురించి, ఒళ్ళు నొప్పుల గురించి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల గురించి చెప్తున్నాను.
జరు జరు
కాళ్ళు పాదాలు దురద పెట్టిన వాళ్ళకు చెప్తున్నాను. ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి దీన్ని నేను ఒక చెట్టును చూస్తున్నాను ఫ్రెండ్స్.
జరు చెల్లి ఏంది ఇయ్యవా ఇయ్యవా ఇయ్య
మీకు దగ్గర ఈజీ ఉంటుంది, మీ ఇంటి పక్కనే ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి ఇలా ఉంటుంది.
అన్నం ఉగ్గేసి
దీని పేరు నల్ల అలం అంటారు దీనికి. ఇది ఓన్లీ కింద భూమిలో వారుతుంది. ఇది పుండ్లైనా కానీ దీన్ని మంచిగా నూరి పుండ్ల మీద పెట్టాలి ఫ్రెండ్స్.
దూరం వాడప్పుడు ఏడవాడు.
ఒక 10 నిమిషాలు పెడితే తక్కువ అవుతుంది. ఒక వారం రోజులు పుండ్ల మీద పెట్టి చూడండి, తక్కువ అవుతుంది. ఎందుకంటే కొంతమంది ఆయింట్మెంట్ కొనుక్కొని అంత సోమతి ఉండదు, గోళీలు వేసుకొని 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 విసుగు పుడుతుంది ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి ఇది ప్రయత్నం చేయండి, తక్కువైతే నాకు కామెంట్స్ పెట్టండి. ఇది వచ్చేసి మొత్తం భూమికి కిందనే వారుతుంది. ఇగో ఇలా ఇలా బీరప పువ్వు వస్తుంది. ఇగో చూడండి, మీకు మంచిగా చూస్తున్నా. ఇగో ఇలా తీగ పారుతుంది భూమిలో. నేను ఆడికి పోలేని పరిస్థితి కాబట్టి ఇగో తీసుకురమ్మన్నా మా ఆయనని తీసుకొచ్చిండు. ఇగో ఇది మీకు చూస్తున్నా, ఇగో చూడండి. ఇది ఏమంతా దీని పని చేయదని దీన్ని ఈజీగా తీసి పారేస్తాం, కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది.
నల్ల మహత్వం చూడండి, నల్ల మహత్వం
వెనకట మన తాత ముత్తాతలు ఇదే చేసుకున్నారు. పుండ్లు అయితే వాళ్ళకి ఆయింట్మెంట్ గోళీలు వాడాలంటే వాళ్ళు ఇంత బలంగా ఉండపోవు. ఇగో ఈ ప్రయత్నం చేసారు కాబట్టి మీరు చూద్దా మీకు దగ్గరలో దొరికేది ఉంటే ఇది తెచ్చి ఈజీగా చేసుకోండి. దీనికి వచ్చేసి మరీ మరీ చెప్తున్నా, దీనికి వచ్చేసి దీని పేరు నల్లాలం అంటారు.
పెడిపెడతారా
మన భూమిలో పారుతుంది, బీరప పువ్వు పూస్తుంది, చాలా ఉపయోగపడుతాయి.
అన్నం ఉగ్గుంటే వస్తావా లేదా?
మోకాలు నొప్పులు లేచే వాళ్ళకు ఈ ఆకులు చిన్నగా తెంపుకోండి. ఈ ఆకులు చిన్నగా తెంపుకోండి, మంచిగా నీళ్ళల్లో కడుక్కోండి, శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని మెత్తగా నూరుకోండి. నూరుకొని మోకాలు ఏడుందో, మోకాలు ఏడ గుంజుతుందో దానికి ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. పెట్టి వేడి నీళ్ళతోటి స్నానం చేయండి. ఒక 3 రోజులు 4 రోజులు మీకు ఓపికతో చేసుకోండి. చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు పోతాయి, కీళ్ళ నొప్పులు పోతాయి, ఒళ్ళు నొప్పులు అన్నీ ఏవి రాకుండా చాలా యూజ్ అవుతుంది.
లేదు గట్టిగా.
చేసుకోండి. అంటే కొంతమంది చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి చెప్తున్నా, చేసుకునే వాళ్ళకైతే ఈజీ అయ్యేది ఉంటే చేసుకోండి. దీనివల్ల ఏం ఏ ప్రాబ్లం అయినా వస్తుంది కావచ్చు అని అనుకోకండి, ఏం ప్రాబ్లం రాదు. ఏంటంటే మనం చేసుకోకుండా ఊకుంటాం కాబట్టి అలా ఉంటుంది. కానీ మనం చేసుకున్నదంటే ఏదైనా ఈజీ పడుతుంది. ఎందుకంటే హాస్పిటల్లో కొందరు పోలేక ఉంటారు, కొందరు పోతారు. పోయేటోళ్ళకి చెప్తలేను, నేను పోని వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులకి ఇబ్బంది పడేటోళ్ళు అయితే ఇది ఈజీగా పనిచేస్తుంది వాళ్ళకు. నేను చెప్పేది ఇది. దీన్ని మంచిగా నూరుకోండి, మోకాళ్ళకు పెట్టుకోండి. పాదాలు దురద పెట్టేది ఉంటే దీన్ని మంచిగా మెత్తగా నూరుకొని పాదాలకు కొంచెం మనం మైదాకు ఎలా పెట్టుకుంటామో దీన్ని అలానే ఒక 5 నిమిషాలు పెట్టుకొని మంచిగా వేడి నీళ్ళతోటి స్నానం చేయండి. స్నానం చేస్తే మంచిగా దురద పోతుంది. పుండ్ల కాడ మంచిగా నూరి పెట్టండి. దీన్ని నూరి దీన్ని రసం పోయండి పుండ్ల మీద. ఆకు సుధ పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు ఈజీ అయితే ఆకు పెట్టండి నలిసి, లేకపోతే నూరుకొని పెట్టుకుందామంటే నూరుకొని మంచిగా పుండ్ల కాడ పెట్టండి. పెడితే తక్కువవుతుంది. మరి మరి చెప్తాను అనుకోకండి, మీకు ఈజీ అయితేనే చేసుకోండి. మీకు తక్కువ ఏది ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి. దీనికి వచ్చేసి దీన్ని నల్లాలం అంటారు, చెప్తున్నా బరాబరి. దీని పేరు నల్లాలం. మీకు దగ్గరనే దొరుకుతుంది, సిటీలలో సుధా దొరుకుతుంది దీనికి. ఎందుకంటే మనం పూల చెట్లలో పెడతాం చూడు, పూల చెట్లలో మొక్కలు అది ఇది కుండీలలో పెట్టినా కానీ ఇది మొలుస్తుంది. దీనికి ఇత్తనం అది అదని ఏముండదు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, ఈజీగా చేసుకోవచ్చు. తెలుసా ఫ్రెండ్స్? ఇది చేసుకోండి, మీకు ఈజీగా దొరుకుతుంది, చేసుకోండి. మీకు చాలా ఈజీగా దొరుకుతుంది నల్లాలం. మీకు మంచిగా తక్కువ అయితే ఫ్రెండ్స్. నేను చెప్పేది ఇవాళ ఇది. కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ పోతాయి, పుండ్ల కాంచెలు ఏది ఉండదు, పోతే ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రయత్నం చేయండి. మీకు తక్కువ ఏది ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి. మీకు తక్కువైతే ఇంకా కొన్ని మీకు తెలియని విషయాలు ఏదైనా ఉంటే మాకు కామెంట్స్ పెట్టండి. ఇంకా చాలా నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నా. ఇంకా మీకు అవసరం ఉన్నాయి అక్క ఇది అదని ఏదన్నా మీకు తెలియని గురించి చెప్పమంటే చెప్తా ఫ్రెండ్స్. అది ఏం లేదు. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇంతవరకు వచ్చిందంటే మీ సపోర్ట్ వల్లనే. ఇంకా ఇంకా నా వల్ల మీకు ఉపయోగపడుతుంది అంటే ఇంకా చాలా నేను ఉపయోగాలు చెప్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు వచ్చేసి ఇంకా నీకు చాలా ఉపయోగపడేటివి చెప్తాను ఫ్రెండ్స్. దీని పేరు అయితే వచ్చేసి నల్లాలం. జాగ్రత్త చేసుకోండి ఫ్రెండ్స్, జాగ్రత్త చేసుకోండి, చేసుకుంటే యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా ఇంకా ముందుకు పోవాలి, నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు రన్ కావాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. వచ్చేసి బాయ్, మరే బాయ్ ఉంటున్నాను ఫ్రెండ్స్.